నకిలీ మద్యం ఏరులై పారుతా ఉంది రాష్ట్రంలో. ఎవరు చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్లే చేస్తున్నారు. ఇది అందరికీ తెలుసు. ప్రతి గ్రామంలో ఐదు నుంచి పది బెల్ట్ షాపుల వరకు పెట్టి మహిళల పసుపు కుంకాలతో చెలగాటమాడుతా ఉన్నారు. విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు రాష్ట్రమంతటా కూడా ప్రతి గ్రామంలో ఇవి పెట్టి, ఇక్కడ మాజీ మంత్రి జోగి రమేష్ గారిని మద్యం కేసులో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. తప్పులు కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై అక్రమ కేసులు, అరెస్టులు పెడుతున్నారు. జోగి రమేష్ గారి కుమారుడు కూడా ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, లై డిటెక్టర్కి మా తండ్రి గారు సిద్ధం, చేయించండి అని. అదేవిధంగా ఈ మధ్యనే కనకదుర్గమ్మ టెంపుల్లో జోగి రమేష్ గారు ప్రమాణం కూడా చేయడం జరిగింది, నాకు ఎటువంటి సంబంధం లేదు దీంట్లోనని. అసలు ఈ నకిలీ మద్యానికి కారకులు ఎవరు? చిత్తూరు జిల్లాకు సంబంధించిన జయచంద్రారెడ్డి గారు, జనార్దన్ రావు గారు. వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్ మొట్టమొదటి నుంచి కూడా. పక్క దేశాల్లో కూడా వీళ్ళకి బిజినెస్ ఉంది. ఇద్దరూ మాట్లాడుకొని పెద్ద ఎత్తున నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్రంలో దొరికిపోయినారు. ఈ చంద్రబాబు సంగతి మీకు అందరికీ తెలుసు కదా. ఇద్దరిని పైకి మాత్రమే పార్టీ నుండి సస్పెండ్ చేశాడు. అసలు ఈ నకిలీ మద్యానికి సూత్రధారి లోకేష్ బాబు. ఈ జయచంద్రారెడ్డిని, జనార్దన్ రావుని అందరినీ అడ్డం పెట్టి ఈ నకిలీ మద్యంలో కోట్లు సంపాదించేది లోకేష్ బాబు. ఆయనకే వెళ్తుంది ఈ నిధులన్నీ కూడా. ఈరోజు ఇవన్నీ జోగి రమేష్ గారి మీద వేసి అక్రమంగా, అన్యాయంగా అరెస్ట్ చేశారు. జనార్దన్ రావుని సిట్ అధికారులు, పోలీసులు కొట్టి చిత్రహింసలు పెట్టి జోగి రమేష్ పేరు చెప్పమంటే జనార్దన్ రావు జోగి రమేష్ గారి పేరు చెప్పడం జరిగింది. ఇంతకన్నా దారుణం ఇంకొకటి లేదు. ఈ డైరెక్షన్ కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు సిట్ అధికారులకు, పోలీసులకు ఎవరి పేర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇరికించాలనో ముందుగానే చెప్పి మన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీనికి సూత్రధారులు చంద్రబాబు, లోకేష్. చాలా దారుణం. నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి జోగి రమేష్ గారు, మంచి వ్యక్తి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అభిమాని. ఈరోజు కావాలని జనార్దన్ రావుని కొట్టి చిత్రహింసలు పెట్టి జోగి రమేష్ గారి పేరు చెప్పించడం జరిగింది. ముందు జోగి రమేష్ గారి పేరు లేదు, తర్వాతనే దీన్ని క్రియేట్ చేసి జోగి రమేష్ గారి పేరు పెట్టారు.
అసలు ఈ బూమ్ బూమ్ బీర్ అని ఒకటి ఉండింది. ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడే దానికి పర్మిషన్ ఇచ్చాడు. కాకపోతే ఎలక్షన్లకు ముందు ప్రచారంలో ఇదంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి మీద వేశారు. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు కానీ, లోకేష్ కానీ మైక్ పట్టుకుంటే మనం పర్మిషన్లు ఇచ్చి నకిలీ మద్యం అమ్మించామని ప్రచారం చేశారు. దీనికి అసలు సూత్రధారి, డైరెక్షను, కథ మొత్తం చంద్రబాబు నాయుడు గారే. మీరు రికార్డ్స్ ఉంటాయి చూడండి. ఆ ఎన్నికలకు ముందు ఆ పర్మిషన్ ఇచ్చింది బూమ్ బూమ్ బీరికి ఆయనే, చంద్రబాబు నాయుడు గారే. నేనైతే ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే, మీకు సంబంధం లేకపోతే ఈ నకిలీ మద్యం కేసులో సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ చేయించండి, లేదా సిబిఐ ఎంక్వైరీ చేయించండి మోడీ గారితో మాట్లాడి. ఎందుకు భయపడుతున్నావు నువ్వు? అధికారం నీ చేతిలో ఉందని పోలీసుల్ని, సిట్ అధికారులని నీ చేతిలో పెట్టుకొని అక్రమంగా, అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తున్నావు. ఏ పాపం ఎరగని జోగి రమేష్ని ఈరోజు అరెస్ట్ చేయించావు, తప్పు కదా.